ఏడిద కొత్తూరు గ్రామం నుంచి వైసీపీలోకి వెళ్లిన మేమంతా పూర్తి అంగీకారంతోనే వైసీపీలోకి చేరామని, ఉదయం టీడీపీ కార్యాలయంలో తమ గ్రామానికి చెందిన ఒకరిద్దరితో వైసీపీపై బురద చల్లే ప్రయత్నం చేశారని, వారి మాటల్లో వాస్తవం లేదని, రెండు రోజుల క్రితం తమ గ్రామానికి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారిని కావాలని రప్పించుకుని ఆయన సమక్షంలో వైసీపీలో చేరడం జరిగిందని, మా గ్రామం నుంచి అధిక శాతం మంది వైసీపీలో చేరడంతో అది చూసి తట్టుకోలేక టీడీపీ తప్పుడు ప్రచారానికి దిగుతుందన్నారు. సీఎం వైఎస్ జగన్ రెడ్డి సంక్షేమ పాలనకు అన్ని వర్గాల ప్రజల కష్టాల్లో పాలు పంచుకుని అండగా నిలుస్తున్న ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు నాయకత్వానికి ముగ్ధులమై వైసీపీలో జాయిన్ అవ్వడం జరిగిందని, అంతేగాని ఇందులో ఎవరి బలవంతం లేదని ఖండించారు. వచ్చే ఎన్నికల్లో తోట త్రిమూర్తులు గెలుపుకు తాము శక్తివంచన లేకుండా కృషి చేస్తామని తెలిపారు. మీరు అసత్య ఆరోపణలు చేసినంత మాత్రాన వైసీపీలో చేరిన వారి సంఖ్య తగ్గిపోదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
సంబంధం లేదు. మా అంతటి మేము వచ్చాం. వచ్చి మాకు కండవాలు వేయలేదు, ఇక్కడ ఎవరో ఆయన ఎవరో లేరు. మేము మాట్లాడి మాటలు మాకు కావాల్సి మేము జాయిన్ అవ్వాము ఇందులో.
ఆ!
మమ్మల్ని తప్పుడు పదార్థాలు చేసి ఈ క్యాన్వసింగ్ చేయవలసిన పని ఏంటి మమ్మల్ని? అసలు వాళ్ళకి పని లేదు, అవునా కదా?
అవును.
ఎవరిష్టం వాళ్ళదే, ఎవరు మాట్లాడుకునేది ఎవరు సొంతంగా వాళ్ళు మాట్లాడుకుంటారు, ఎవరికి కావాల్సింది వాళ్ళు చేసుకుంటారు, అంతే కదంటారా?
ఎవరైతే
అదే.
ఒకరు కూడా ఒకరికి ఎందుకు అసలు ఇలా తప్పుడు పదార్థాలు వెళ్ళి ఇద్దరు మనుషులన్నీ చెప్పవలసిన పని ఏంటి అసలు?
ఎవరైతే ఏం చెప్పారని ఏం నమ్మకండి.
చెప్తారండి, అవి కూడా నమ్మద్దండి.
చెప్పకూడదు కదా.
అవన్నీ ఎందుకు చెప్పాలి?
ఆ చెప్పాల్సిన పని ఏంటి అసలు? వాళ్ళకి అవసరం లేదు.
మమ్మల్ని ఎవరో బలవంతంగా తీసుకురాలేదు, మాకు మేమే జాయిన్ అయ్యాము. ఇల్లు స్థలాలని ఎవరో చెప్పి ఎవరు మమ్మల్ని తీసుకురాలేదు. ఎవరైతే చెప్పిందని నమ్మకండి ఎవరని. వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళ అత్తగారు ఆవిడ, ఆవిడ మాకు సంబంధం లేదు, ఆవిడ మేము పిల్లలేదు. ఎవరు అడిగినా ఆవిడకి సమాధానం కూడా చెప్పలేదు, ఎవరు వస్తున్నారు ఎవరు వస్తున్నారని. ఆవిడకి ఆవిడే వచ్చింది. ఇంట్లో ఉన్న వాళ్ళని అయితే బలవంతంగా ఎవరిని తీసుకురాలేదు.
మేము అసలు కేకే లేదు కూడానండి.
తీసుకొస్తే ఇంతమంది జనం కూడా రారు.
ఆవిడకి ఇరుపు కురుగు పక్కన మాకు అసలు చెప్పన్నా కూడా చెప్పలేదండి మేము.
నిన్న త్రిమూర్తులు గారు వచ్చారని బలవంతం అన్నారు, ఎవరు లేరు ఇప్పుడు. ఇప్పుడు బలవంతంగా ఎవరు లేరు ఇక్కడ. మీకు ఎవరైనా ఇల్లు స్థలాలు ఇస్తాను రమ్మని ఎవరైనా లింక్ పెట్టారా?
లేదమ్మా, లింకులు గట్ట ఏం పెట్టలేదమ్మా.
ఇళ్ల స్థలం ఇస్తేనే కండువా కప్పుకోమంటారు, ఇళ్ల స్థలం ఇస్తేనే కానీ కండువా కప్పుకోవాలని బలవంతంగా ఎవరైనా పిలిచారా?
మాకు అసలు అలాంటి లింకులు గట్ట ఏం పెట్టలేదు. బలవంత బలంగా ఎవరిని కూడా కొండగా వేయలేదు. అంతే, మేము వచ్చాం ఇష్టపరంగా తప్ప మమ్మల్ని ఎవరు బలవంత బలం చేయలేదు.
అది.